అధ్యక్షత వహిస్తున్న జానయ్య గారికి, భారతీయజనతాపార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మునుగోడు నియోజకవర్గం ఇన్ఛార్జి గంగిడి మనోహర్ రెడ్డి గారికి, భారతీయజనతాపార్టీ మునుగోడు నియోజకవర్గం కన్వీనర్ దూడల భిక్షంగౌడ్ గారికి, మరి ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి నా ముందున్న నాతోటి కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో పదేళ్ల పరిపాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం మరి ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించలేదు, రైతులను నిండా ముంచిననే ఉద్దేశంతో మరి ఆనాడు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలనే ఆలోచనతోని మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఈ ఇక్కడున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి అధికారం ఇచ్చినారు. మరి ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ఎన్నో మాయమాటలు చెప్పి మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలని మోసం చేసిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆనాడు రెండు లక్షల రుణమాఫీ మీరు తెచ్చుకోండి, ఎమ్మటే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఏ విధమైన షరతులు లేకుండా బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఈరోజు రేషన్ కార్డు ఉండాలి, మరి బైక్ ఉన్న అతనికి వర్తించదు, IT returns ఉన్న వాళ్ళకు వర్తించదు మరి చెప్పి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని లక్ష రూపాయల లోపని మొన్న, లక్షన్నర రూపాయలని మొన్న, మరి ఆగస్టు ఆగస్టు పదిహేను తారీఖు వరకు రెండు లక్షలు చేస్తా అని ఈ విధంగా మాయమాటలు చెప్తున్నా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి నిన్న విదేశీ పర్యటన కానీ వెళుతున్న మాట మీ అందరికీ తెలిసిన మాట విషయమే. మరి విదేశీయుల పర్యటన పోయి ఆయన పద్నాలుగో తారీఖు వస్తాడట, మరి పదిహేనో తారీఖు లోపు ఎప్పుడు మాఫీ చేస్తాడని మనం అడగాల్సిన అవసరం ఉన్నది. పదిహేనో తారీఖు వరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి పద్నాలుగో తారీఖు వరకు మరి ఇప్పుడు విదేశీ పర్యటనకు వెళ్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు. మరి ఒక పదిహేడు పద్దెనిమిది సార్లు ఢిల్లీకి పోయినాడు.
ఢిల్లీకి పోవడం రావడం, సోనియమ్మని కలవడం, మరి ఆమెకు పాదాభివందనం చేయడం తప్ప మరి రైతు సమస్యల మీద ఏనాడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆలోచించలేదు. ఈ రైతుల సమస్యలని పట్టించుకోకుండా పోవడం కారణంగానే మరి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వానికి మరి బొందబెట్టడం జరిగింది ఈ రైతులు. మరి ఈనాడు కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇదే విధంగా అవలంబిస్తే ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా కానీ భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వచ్చేయడానికి ఏ సందేహం లేదని నేను మనవి చేస్తున్నాను ఈ సందర్భంలో. మరి ఈరోజు మరి ఫసల్ బీమా కేంద్ర ప్రభుత్వం నుంచి ఫసల్ బీమా అమలు చేస్తే నరేంద్ర మోడీ గారు మరి ఇక్కడ ఫసల్ బీమా అమలు చేసే పాపాన పోలేదు కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఇప్పుడున్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడతలేడు. మరి ఈనాడు రైతులకు ఇస్తాన్న హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చలేడు. మరి కౌలు కౌలు రైతుల విషయం చూసుకున్నా, మరి కూలీల విషయం చూసుకున్నా, మరి ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చూసుకున్నా, మరి ధాన్యానికి బోనస్ విషయం చూసుకున్నా కానీ ఏ విషయంలో కూడా ఏది కూడా పట్టించుకున్న పాపాన లేదు. మరి రేపు పదిహేనో తారీఖు వరకు ఈ కిసాన్ మోర్చా రాష్ట్ర పార్టీ తరఫున రేపు పదిహేనో తారీఖు వరకు చూసిన తర్వాత విస్తృతంగా మరి దీని మీద మేము కార్యక్రమాలు చేయాలని కిసాన్ మోర్చా రాష్ట్ర పార్టీ ఆలోచన చేస్తున్నది. ఇంతకుముందే మండలంలో కూడా ఈ విషయాల మీద, రైతుల సమస్యల మీద మరి ఎంఆర్ఓ వరకు మెమోరండాలు ఇవ్వడం జరిగినది. కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరాహార దీక్ష, రైతు దీక్ష చేయడం జరిగినది. రాబోయే కాలంలో రైతుల విషయంలో గిన ఏదైనా పొరపాటు చేస్తే రైతుల విషయంలో కిసాన్ మోర్చా తరఫున ఈ తెలంగాణ రాష్ట్రానికి బుద్ధి చెప్పడం కిసాన్ మోర్చా తరఫున అండగుండమని ఈ సభాముఖంగా చెప్తున్నాను, తెలియపరుస్తున్నాను. మరి రైతుల సమస్యల మీద పోరాటం చేసి రైతులకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.